రైతుల ఐక్యత, రైతులకు ఎరువులను వెంటనే, రైతులకు యూరియాను వెంటనే, రైతులకు యూరియాను వెంటించాలి, రైతులకు యూరియాను వెంటనే, రైతులకు యూరియాను వెంటనే, రైతుల ఐక్యత.
ఎరువులు సరిపడ రైతులకు వెంటనే సరఫరా చేయాలి. రైతులకు సరిపడ ఎరువులను వెంటనే
సరఫరా చేయాలి, సరఫరా చేయాలి.
రైతుల ఐక్యత. సరఫరా చేయాలి రైతులకు సరిపడా ఎరువులను. అందించాలి రైతులకు సరిపడా ఎరువులను.
అందించాలి, అందించాలి.
అందించాలి రైతులకు సరిపడా ఎరువులను.
అందించాలి, అందించాలి.
పాలు దగ్గర.
ఇది 800, ఇది 700, ఇది 700.
అది కొంటే ఒక ఊరు ఎక్కుతుంది దాని మీద.
700, 300.
అంటే ఎంత? దానికి
1000 రూపాయలు, 1800 రూపాయలు పడ్డది.
రూపాయలు దీనికి కొనాలా? ఒక బస్తాకు 300.
ఒక బస్తాకు. ఒక బత్తలు వెళ్ళిపోయాడు, ఈ లింకులు కాబట్టి 1800.
అదనే తెలుస్తాయి, ఇది సరిపోదు.
ఫోటో ఇప్పుడు మేము యూరియా బత్తలు కానీ పెట్టుబడికి వస్తే వాళ్ళు సాగుదారులు ఏమడుగుతారు, ఆధార్ కార్డులు, పాస్బుక్లు అన్నీ అడిగి చెప్తారు. మేము అన్నీ ఇచ్చినా కానీ ఓటీపీ వస్తలేదు. ఓటీపీ రాకుంటే మళ్ళీ వెనక రోజు రావాలి. వెనక రోజు వచ్చినా మళ్ళీ రాకుంటే మళ్ళీ రిటర్న్ పోకుడే మాకు. ఇక మాకు ప్రతిరోజు దొరకక తిరుగుడు, మాకు రోడ్ల పాలవుతున్నా, మాకు పెట్టుబడులు అంతలేదు, ఏది అంతలేదు సార్. దయచేసి మీరు పై అధికారులు గమనించి మీరే చూసి మాకు సహకారం చేయండి రైతులకు అని మనమే కోరుతున్నాం.
ఒక ప్యాకెట్ తీసుకోకపోతే 2 యూరియాలు ఇస్తారట ఒక బకెట్.
ఆగో.
ఇప్పుడు నేను 3 బకెట్లు తీసుకున్నాను. 3 బకెట్లు తీసుకుని 6 యూరియా ఇచ్చారు. ఒక బకెట్కి 2 యూరియాలు. దానికి పాస్పోర్ట్ జిరాక్స్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, తంబు కావాలి. దానివల్ల తిరుగు అవుతుంది మాకు రోజు ఇదే పని.
మళ్ళీ ఆడ గంటు గోళీలు లేవు సార్, అలా గంటు గోళీలు ఇస్తలేవు.
రెండు గోళీలు వేరే తీసుకోవాలంట మళ్ళీ.
మళ్ళీ ఏరే మాది ఆ బిల్లు ఏరే, ఈ గంట గోళీలు బిల్లు ఏరే, మాకు అన్ని డబల్ డబల్ బిల్లులు చేసుడు, రైతులకు ఆగం చేసుడు.
ఏదైనా లింకుల మీద మాకు వెళ్ళగొడతారు. ఇప్పుడు
లింకులు లేని యూరియా బత్తలు ఇస్తలేరు.
అది లింకులు ఎక్కువ తీసుకోవాలి. యూరియా బత్త ఒకటి ఇస్తే లింకులు మాకు ఆ లింకులు అవుతాను మనం పటాస్ ఇది అని
పైసా బరాబర్ ఇచ్చుడే, మళ్ళీ ఇవన్నీ లింకులు పెట్టుడు.
అంటే ఏమంటారు ఇప్పుడు? ఏమంటారు అసలు?
ఏమంటాం అంటే గవర్నమెంట్కు మంచిగా కొంచెం పబ్లిక్ వ్యవసాయదారులకు ఇబ్బంది పడకుండా ఈ వర్షాకాలం కదా అందరికి పెట్టుబడి
గవర్నమెంట్ మాకు సహకరించాలి, ఇట్లా లింకులు పెట్టకుండా మాకు ఇబ్బందులు కలగకుండా చేయాలని కోరుతున్నాం మేము. ఇట్లా వర్షాకాలం
అంటే అవస్థలు అవుతున్నాయా బాగా?
అవసరం అవుతున్నాయి. మేము పొద్దుగాల వచ్చిన ఈ టైం దాకా తిరుగుతూనే ఉన్నాం మేము.
అవస్థలు అయితే మాకు బాగా. ఇప్పుడు మేము అటు వ్యవసాయం చేసుకోవాలి, ఇటు చేసుకోవాలి.
ఇక్కడ ఓటిపోతే
ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్ దగ్గర
ఇక్కడ మిషన్ ఖరాబ్ అయిందని మనం
బాయికాడ
రెగ్యులర్ కస్టమర్ దగ్గర పోయినాం అనుకో,
వచ్చేద్దాం వచ్చేద్దాం పోతే అక్కడికి పోయినాం.
ఇవాళ ఇవాళ సార్ ఇవాళ నాటేసే మేము నాటేసి పెట్టి వచ్చినాం, ఆడ పని పోతుంది,
రెగ్యులర్ ఒక షాప్లో పోతున్నాం, ఆయన ఇయ్యనన్నాడు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది, మళ్ళీ ఇంకో దగ్గర పోయి తీసుకున్నాం. ఈ రెగ్యులర్ కస్టమర్ అన్నీ ఉండిపోయింది. అట్లా రెగ్యులర్ కూడా గమనిస్తలేడు.
అట్లా అవుతుంది సార్ మాకు పరిస్థితి సార్.
రైతాంగానికి ఎరువులు సక్రమంగా అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోజంతా ఎరువుల కోసం హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి వేచి చూసినా కూడా ఇలా వచ్చే పరిస్థితి లేదు. వారం రోజుల నుంచి హుస్నాబాద్ ప్రాంతానికి ఎరువులు రాక ఇబ్బంది పడుతుంది చెప్పేసి రైతులకు స్వయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తుంది. అంత కొంత వర్షం పడ్డప్పుడు నాట్లు పడుతున్నాయి. నాట్లు పడ్డప్పుడే యూరియా కావాల్సిన అవసరం ఉన్నది. యూరియా లేక రైతాంగం అంతా అయోమయ పడుతున్నది. అలా ఒక ఎకరం ఉన్నా కూడా ఒకే బస్తా ఇచ్చే పరిస్థితి ఉన్నది. అలా 4 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా 2 బస్తాలు ఇచ్చే పరిస్థితి. అలా అది కూడా లింకులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఆధార్ కార్డు లింకుతో ఆధార్ కార్డు ఉంటేనే దాంతో లింకు చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హుస్నాబాద్ ప్రాంతంలో మాకు సమాచారం ఉన్నది, రైతులు కూడా రోజంతా తిరిగినా కూడా ఎరువుల యజమానులు, ఎరువుల దుకాణాల యజమానులు వాళ్ళ సొంత వాళ్ళ దగ్గర వాళ్ళకు ఇస్తున్నట్టు సమాచారం ఉన్నది. విధంగా బ్లాక్ చేసే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి వెంటనే వ్యవసాయ అధికారులు చొరవ తీసుకొని బ్లాక్ చేయకుండా చూడాలని చెప్పేసి వ్యవసాయ అధికార యంత్రాంగాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువు లేక అనేక ఇబ్బందులు పడుతున్నది. మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా రైతులకు కష్టాలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా హుస్నాబాద్ ప్రాంతంలో గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి వ్యవసాయ అధికారులతో మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ మేము సొసైటీ కానీ మిగతా దుకాణాలు కానీ తిరగడం జరుగుతుంది. చాలా మంది చెప్పడం జరుగుతుంది, వారం రోజుల నుంచి ఎరువులు లేక ఇబ్బందులు పడుతున్నారు, వస్తలేవు మాకు అని చెప్పడం జరుగుతుంది. రైతులు కూడా ఆవేదనతో ఉన్నారు. పాపం పొద్దున్నాక హుస్నాబాద్ ఎప్పుడు లారీ వస్తుందో, ఎప్పుడు తీసుకపోదాం అని చెప్పేసి వేచి చూస్తారు. పైసలు ఖర్చు పెట్టిన పరిస్థితి ఇలా సాయంత్రం వరకు వస్తే బరువుతుంటే పోయే పరిస్థితి ఇలా. అక్కడ వ్యవసాయ పనులు పోతున్నాయి, ఇక్కడ ఖర్చు అవుతున్నాయి, కాలం కాలం గడిచిపోతుంది, ఆడ నాట్లేస్తున్నారు, అనేక ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి రైతుల కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవాళ వ్యవసాయ అధికారులు కూడా కట్టి పంటింపు లేనట్లుగా వ్యవహరిస్తున్నట్టు కనబడుతుంది. రోజు తనిఖీలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే సీజన్లో వర్షాకాల సీజన్లో నాట్లేసుకున్న పరిస్థితి కాబట్టి ఎరువులు ఇబ్బందులు కలుగుతుందని చెప్పేసి రోజు పేపర్లో చూడడం జరుగుతుంది. మొన్ననే పాలమాకుల దగ్గర సొసైటీ దగ్గర చెప్పులు పెట్టడం జరిగింది. లైన్లో నిలబడి రోజు పొద్దున్నాక లైన్లో నిలబడితే అక్కడ బాయికాడ పర్యవలు చేస్తున్నారని అడుగుతున్నాం. రైతుల కోసం మేలు చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకున్న ప్రభుత్వం వెంటనే రైతుల కోసం ఆలోచన చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా రైతులకు సరిపడే ఎరువులు అందించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా 2-3 రోజులు కనుక ఎరువుల కొరత కనుక ఈ ప్రాంతంలో తీర్చకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా ఉద్యమిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మేము కూడా ఎరువుల దుకాణాలను కోరడం జరుగుతుంది. పక్షపాతం లేకుండా మీ దగ్గరలో కాకుండా ఎవరైతే రైతు వస్తారో ఉన్న ఎరువులను పంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బ్లాక్ చేయడము, ఎక్కువ ధరలు చేయడము, రైతుల ఇబ్బంది చేయడం కోసం కనుక చూస్తే తప్పకుండా షాప్ల ముందు ఉద్యమిస్తామని, ధర్నాలు చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. గతంలో కూడా అనేక షాపులో కూడా అట్లాంటి పరిస్థితులు చేశారు. అట్లాంటి మానుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ అధికారులు కూడా మేము కోరడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రతి ఫర్టిలైజర్ షాప్ దగ్గర పోయి స్టాక్ తీసి చూడాలని చెప్పి స్టాక్ పొజిషన్ తీసుకోవాలని చెప్పుకోవడం జరుగుతుంది. వచ్చిన ఎరువులు కూడా సక్రమంగా పంచే విధంగా అధికార యంత్రాంగం చొరవ తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా వాళ్ళు కూడా అనేక ఇబ్బందులు కాబట్టి రైతాంగం సమస్యలు కనుక తీర్చకపోతే బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా రైతుల పక్షాన నిలబడతామని చెప్పేసి కోరడం జరుగుతుంది.
తెలంగాణ వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయినటువంటి, ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రైతులకు అందుబాటులో యూరియా, డిఏపి లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఎరువులకు ఇచ్చేటువంటి సబ్సిడీలను ఎత్తివేసే కుట్రలో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా, డిఏపీలను సరఫరా చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇది సరైనది కాదు. రైతులకు అసలే వర్షాలు లేక చాలా లేటుగా ఈరోజు సీజన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా రైతులకు ఎరువులు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే కేంద్రం మీద నెపంతో ఈరోజు వస్తాయి అని చెప్పేసి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇది సరైనది కాదు. కేంద్రంతో మాట్లాడి తెలంగాణ రైతాంగానికి ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని ఎరువుల బస్తాలను అందించాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. దాన్ని మర్చిపోయి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, అధికారులు మాత్రం కాలయాపన చేసుకుంటూ ఈరోజు కేంద్రం పేరుతోటి వీరుల కపట నాటకాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఒక రైతుకు 10 ఎకరాలు ఉన్న రైతుకు ఒకటే యూరియా బస్తా ఇస్తామంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్, ఏ విధంగా సరిపోతుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. 10 ఎకరాలున్న రైతుకు 10 బస్తాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఒక రైతుకు ఒకటే పాస్బుక్ ఉంటే ఒకటే బస్తా ఇస్తాం. మిగతా ఎరువులు పత్తిలకు, అదేవిధంగా మొక్కలకు సంబంధించిన ఇతర మందుల ఉన్నటువంటి డబ్బాలు తీసుకుంటేనే ఇది కూడా ఇస్తామని చెప్పేసి ఒక లింకులు పెట్టేసి ఈరోజు రైతులను అయోమయం చేసి ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము తొందర స్పందించి రైతాంగానికి రావాల్సినటువంటి ఎరువులను సరఫరా చేయడంలో పూర్తిగా విఫలమైనట్టు కనిపిస్తా ఉన్నది. కాబట్టి దీన్ని రెక్టిఫై చేసుకొని రైతులకు అందుబాటులో ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని చేసి డిమాండ్ చేస్తాం.
భత్త కొరకు ఇప్పుడు మన అక్కన్నపేట మండలం మాది. అక్కన్నపేట మండలం ఇంకా అక్కడికి పోతేనే మీకు సొసైటీలో బత్తాలు ఇస్తాం, ఇంకా లేవని చెప్పి అడుగుతారు సార్. అరే మేము పోలేం కదా సార్, ఇక్కడనే ఎక్కడ కానీ తీసుకుంటాం కదా అని చెప్పేసి మేము అన్నా. కానీ వాళ్ళు ఏమంటారు అంటే అక్కడికి పోతే ఏం చేస్తారు అంటే అక్కడెక్కడి అబ్బా మాకు సొసైటీ ఇక్కడ ఇంకా ఏది రాలేదు, ఇవ్వలేదు, ఇవన్నీ ఎక్కడి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతారు. ఇప్పుడు మధ్యలో అటు ఇటు పోయి మేము మధ్యలో నలిగిపోతున్నాం. షాపుల వైజ్గా పోతే ఏమవుతారు అంటే వాళ్ళు లింకులు పెడుతున్నారు. ఏది డిఏపి లేకపోతే వేరే బాటిల్స్ అవి మందు బాటిల్ అవి ఇవి ఇస్తా అంటేనే ఒకటి ఊరే ఇస్తాం, ఏదన్నా ఒకటి అక్కరని ఇస్తా అంటారు. ఇక ఇక్కడికి వస్తే గ్రోమర్కి వస్తే బత్తాలు రాలేదని చెప్పేసి వీళ్ళు అప్పీల్ చేస్తారు. మేము ఎటు తిరగకుండా ఎటు కాకుండా ఇప్పుడు వ్యవసాయాలు వర్షాలు పడి అట్లా అయినాయి పడక, ఇప్పుడు వర్షాలు పడ్డాక తర్వాత ఇట్లా చేసుకున్నామంటే ఈ ఇబ్బంది. ఆ రకంగా మాకు ఈ ప్రభుత్వం గురించి దయచేసి యూరియా బత్తాలు మాకు కావాలని మేము వేడుకుంటాము. పిండి బత్తాలు మాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రావాలని చెప్పేసి మేము వేడుకుంటాం.
చెప్పే.
ఊళ్ళో కానీ సొసైటీలో కానీ ఎక్కడికి పోయినా ఒకరికి ఒకరి అంటున్నారు, ఓ ఎకరానికి ఒకటి అంటున్నారు. సరిగ్గా యూరియా బత్తాలు దొరకట్లేదు. దొరికిన వాళ్ళకి అవి మేము ఎన్నడూ చూడని గంట గోళీలు అవి ఇవి అన్నీ అంటు పెట్టి అవి తీసుకుంటున్నాం, తీసుకొని లేకపోతే మేము ఇయ్యము అని చెప్తున్నారు. ఎక్కడ చూసినా యూరియా బత్తాలు లేవు, ఏది లేవు.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
మాది బొమ్మనపల్లి మండలం చిగురుమామిడి, అక్కడ నుంచి వచ్చినాము. ఇక్కడ రెగ్యులర్ కస్టమర్ కాబట్టి మాకు ఇవి ఇచ్చారు. లేక అక్కడికి వెళ్ళినామంటే ఏది ఇవ్వట్లేదు సరిగ్గా. సొసైటీలో రావట్లేదు, ఊళ్ళలోకి రావట్లేదు, ఊళ్ళలోకి వచ్చినా కూడా సరిగ్గా దొరకట్లేదు. సరిపడా పంపించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎన్ని రోజులు మీరు తిరగబట్టి?
మేము 10 డేస్ అవుతుంది తిరగబట్టి. ఎక్కడ దొరికినా దొరకట్లేదు, దొరికినా ఒకటే దొరుకుతున్నది.
ఏం చెప్పాలనుకుంటారు?
మాకు సరిపడా కన్నా దొరకాలని చూస్తున్నాం అంతే.
మాకు ఇవ్వరిదాకా వానలు లేవు. వానలు లేక తన్లాడినాము. ఇప్పుడు రెండు వానలు కొట్టే వరకు జర నీళ్ళు వచ్చినాయి. జర నీళ్ళు వస్తే జర దున్నుకుందామని నాటేసుకుంటే ఒక యూరియా బస్తా దొరకడం లేదు. వీడికి 4 రోజుల 5 రోజుల తిరగబట్టి ఒక యూరియా బస్తా తీసుకుంటే దాంతోపాటు మన 20-20 అంటు పెడతాండ్రు, లేకపోతే లేవు అని అంటాండ్రు. అయ్యా, ఇది మా యొక్క మొర ఆలకించి మమ్మల్ని ఏదో యూరియా అందించాలని మేము మా ప్రార్థన అయ్యా.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.